నిజంగా చాలా గర్వంగా ఉంది. మరి ఏదైతే Bhuma Nagi Reddy గారు మాట మీద ఈరోజు నంద్యాలకు సంబంధించి ఆళ్లగడ్డకి, తర్వాత కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మా నాన్నగారి మాట మీద నిల్చోవాలని చెప్పేసి ఈరోజు అందరూ వచ్చి ఓటు వేయడం జరిగింది. మరి ఈరోజు ఓటు వేసి అంత ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మరి ప్రత్యేకంగా నంద్యాల ఆళ్లగడ్డ మీద దృష్టి పెట్టి ఏదైతే వాళ్ళు గెలుస్తారో ఆ నిధులన్నీ కూడా మరి కరెక్ట్గా యూజ్ చేయాలని కూడా వాళ్ళని కోరుకుంటున్నాను. అదేవిధంగా నంద్యాలకు సంబంధించిన ఏదైనా కూడా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. Bhuma Nagi Reddy గారు చనిపోయిన తర్వాత మరి మమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు కానీ లేకపోతే అభిమానులు కానీ వాళ్ళకి ఎప్పటికీ మా కుటుంబం సైడ్ నుంచి మేము ఎల్లప్పుడూ వాళ్ళని కాపాడుకుంటూ వస్తామని మరి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత కూడా మరి నేను నంద్యాలకు కూడా వచ్చి కూర్చోవడం జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అది తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి అటు ఆళ్లగడ్డ, నంద్యాల బాధ్యతలు నేను తీసుకుంటున్నాను కూడా మరి ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఓటు వేసినానికి వచ్చిన ప్రతి ఒక్క కౌన్సిలర్కి, ఎంపీటీసీకి, జెడ్పీటీసీకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.